సత్తెనపల్లి మండలం కొమేరపూడి గ్రామం నుండి చేజర్ల కపోతేశ్వర దేవస్థానం వరకు 72 కిలోమీటర్ల jenasena మహాపాదయాత్ర చేసిన అనంతరం సోమవారం నుండి 5 రోజుల పాటు శ్రీ శతకుండాత్మక మహారుద్ర శతసహస్ర మహాచండీ సహిత శ్రీ రాజశ్యామల యాగం చేస్తున్నారు.
jenasena tdp సంకీర్ణ ప్రభుత్వం రావాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్లాలని, అణగారిన వర్గాలకి న్యాయం చేయాలని, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని ఈ యాగాన్ని చేస్తున్నానని తెలిపారు. 2023 డిసెంబర్ 18న ధూళిపాళలో కౌలు రైతుల భరోసా యాత్ర మొదలుపెట్టినప్పుడు అమ్మవారికి యాగం చేస్తానని మొక్కుకున్నానని తెలియజేశారు. దక్షిణ కాశీగా పిలువబడే చేజర్ల గ్రామంలో ఉన్న కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయంలో శ్రీ రాజశ్యామల యాగం చేయటం తన పూర్వజన్మ సుకృతమని సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొర్రా వెంకటప్పారావు అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొర్రా వెంకటప్పారావు. మాది సత్తెనపల్లి నియోజకవర్గం, సత్తెనపల్లి మండలం, ధూళిపాల గ్రామం. నేను సత్తెనపల్లి jenasena పార్టీ సమన్వయకర్తగా ఉన్నాను. 2022 సంవత్సరం 18వ తారీఖు 12వ నెలలో ధూళిపాళలో కౌలు రైతు భరోసా యాత్ర జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ధూళిపాళ రావడం జరిగింది. ఆ సభలో ఆయన రైతులకు ఇచ్చిన హామీలు కావచ్చు, రైతులను అక్కురు చేసుకునే విధానం కావచ్చు, అవన్నీ చూసిన తర్వాత ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, ఇలాంటి మంచి మనసున్న మహారాజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే గొప్పగా ఉంటుంది. ఈయన ముఖ్యమంత్రి కావాలి అంటే ఒక మానవ సంకల్పమే కాదు, దైవ సంకల్పం కూడా ఆయన తోడుగా ఉండాలని నేను ఆలోచించి నా మనస్ఫూర్తిగా గర్నపూడి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి చేజర్లలో ఉన్న స్వయంభూ కపోతర స్వామి దేవాలయం వరకు పాదయాత్ర చేసి అక్కడ రాజశ్యామల యాగం చేసి ఆయన కష్టానికి దైవ సంకల్పం కూడా మా ద్వారా జరగాలని చెప్పేసి మా ఇష్టమైన కుటుంబం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, వాళ్ళతోని మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ప్రయాణం చేస్తాం కాబట్టి వాళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి అన్న ఉద్దేశంతో రాజశ్యామల యాగం ఈరోజు పురాతన కట్టడమైన చేజర్ల, దక్షిణ కాశీ అని పిలువబడే చేజర్ల గ్రామంలో మేము రాజశ్యామల యాగం కార్యక్రమం మొదలుపెట్టాము. ఈరోజు ఉదయం గణపతి హోమం అయిపోయింది. సాయంత్రం నుంచి 5 గంటల నుంచి రాజశ్యామల యాగం స్టార్ట్ అవుతుంది. ఇది పార్టీలకు అతీతంగా కూడా సత్తెనపల్లి నియోజక ప్రజలందరూ కూడా ఈ రాజశ్యామల యాగంలో పాల్గొని భగవంతుని కృపకు కాగలరని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ నియోజకవర్గం కూడా సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి యాగం చేస్తూ ఉన్నాం. అందరూ కూడా వచ్చి ఈ యాగంలో పాల్గొనవలసిందిగా మనం చేసుకుంటా ఉన్నాం.